ప్రైజ్ లార్డ్ అండి. చెప్పండి. ఫోన్ చేశారు ఇందాక, నేను బిజీగా ఉన్నాను, మీరేమో మళ్ళీ చేస్తే ఎత్తలేదు.
అవునవునవును, నేను కొంచెం ట్రైన్లో ఉండే ఊరెళ్తూ చూసుకోలేదు.
చెప్పండి.
బాగున్నారా? అదేం లేదయ్యా, అది పోస్టర్ అంటించారు కదా, దాని మీద ఎక్కడ ఏంటి అనేది తెలియక ఫోన్ చేశాను అయ్యగారు.
ఓకే, చెప్పండి. ఏదో అంటున్నారు మీరు, ఏదో ఇందాక ఎవరికో బాగాలేదు ఏంటి?
అవునండి అవునండి, మా వాళ్ళకి ఎయిడ్స్ ఉంది, కొంచెం బాధపడుతున్నారు సార్, చాలా సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు కూడా లేరు వాళ్ళకి, షుగర్ ఉంది అది సార్. మొన్న బైపాస్ సర్జరీ కూడా చేయించారు. కొంచెం ఇబ్బందులు ఉన్నారు సార్. అది మీ దృష్టికి తీసుకొద్దాం, కొంచెం ప్రార్థన చేద్దామని ఆలోచనతో నేను చేశానండి.
నా దగ్గరికి అంటేనండి ఈ మూడు రోజులు మీటింగ్లు అండి, మీరు పోస్టర్లు చూసింది. రోజుకొకరు స్పీకర్స్ వస్తారు అంతేనండి. మీకు ఏమైనా అనుకూలంగా ఉంటే ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఫస్ట్ వాక్యం విని ప్రార్థన చేయించుకుని వెళ్ళండి. ఇప్పుడు ఎయిడ్స్ అది ఇది అంటే అతనికి దేవుని కనికరం రావాలండి. అప్పుడు దాన్ని బట్టి అతను హీల్ అవ్వడం అనేది ఏంటనేది బేస్ అయ్యి ఉంటుంది. ఎయిడ్స్ రావడం అంటే మీరు చెప్పారు కదా అతను ఇదివరకు బాగా మంచిగా తిరగలేదు అది ఇదని.
అవునవును,
అదంతా దేవుడి దగ్గర క్షమాపణ అడిగితే దేవుడి దగ్గర నుంచి కనికరం పొందుకుంటే స్వస్థత వస్తుందండి. అదే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ మనిషి యొక్క అంతరంగం క్లీన్ చేయబడాలి, తెలుసు కదా మీరు పాస్టర్ గారు ఉన్నారు.
అయ్యా అది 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 కరెక్ట్ అండి.
అంతే, అతను మంచి వ్యక్తి అవ్వాలండి. ఆ మంచి వ్యక్తిగా మార్చేదే వాక్యం అండి. మేము నేను ఎక్కువగా దానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ స్వస్థతలు, కానుకలు ఇవన్నీ నాకు పెద్దగా టార్గెట్ చేయను. ఓకే, అది
వాక్యమేనండి గొప్పది.
అవునండి అవునండి.
అయ్యగారు అయ్యగారు నాకు చిన్న డౌట్ అండి. అదేం లేదు, మన ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది, ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, తర్వాత యాభై మూడు నుంచి యాభై నాలుగులో ఉంటుంది. యెహోవా దేవుడు ఏమంటారంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాడితో నీ భార్యకి సంసారం చేయిస్తా, నీ కుమారుల యొక్క మీ కుమార్తెల యొక్క మాంసమును నీతో తినిపిస్తా అంటాడండి. తర్వాత ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము యాభై ఆరు నుంచి అరవై రెండు, తనకు పుట్టబోయే పిల్లల్ని మావిని రహస్యంగా భర్తకు తెలియకుండా తినే తినే పరిస్థితి చేస్తానంటాడు. ఇది ఎట్లా సార్ ఇది మరి? అంటే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు అది ఎవరికి ఇచ్చారు, ఏం చేస్తే వచ్చింది, వాళ్ళంతటా వాళ్ళు చేసుకున్నాక ఇదా లేదంటే దేవుడే కావాలని అలా చేశాడా అనేది కూడా మీరు ఆలోచించాలి. మీరు ఈ క్వశ్చన్ అడుగుతున్నారంటే ఖచ్చితంగా మీరు పాస్టర్ గారు కాదు, ఎవరో కాదు. అసలు ఎయిడ్స్ అనేది కూడా మీరు అది ఒక మామూలుగా అడిగారు తప్ప అసలు ఎయిడ్స్ అనేది ఎవరో లేదనేది నా ఉద్దేశం.
లేదు సార్, మా ఫ్రెండ్కి ఉందండి, తెవడానికే నేను రెడీ ఉన్నాను సార్. మీరు అట్లా అంటే ఎట్లాగా?
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మీరు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే నేను చెప్తానండి, అంతేగాని అందులో ఎందుకు ఉంది ఇందులో ఎందుకు ఉందని మీరు ఏమన్నా దాన్ని ఒక క్లూ లాగా అడిగితే మాత్రం మీరు నేను ఎంత చెప్పినా మీకు అర్థమవుతుంది.
చెప్పాలి చెప్పండి చెప్పండి సార్. అయ్యో సార్ మీరు చెప్పాలి సార్, మేము మాకు తెలియనప్పుడు.
అయితే నేనేం నేనేం చెప్తున్నానంటే నేనేం చెప్తున్నానంటే వినండి. ఇప్పుడు ఆ ద్వితీయోపదేశ కాండంలో ఆ మనుషులకి రాయి అక్కడున్న పర్టికులర్ ఒక మనుషులకి ఎందుకు అలాంటి శిక్ష వచ్చింది అనేది వాళ్ళు చేసిన పనులు ఏంటో అవి కూడా చదవండి. దేవుడు ఎందుకు అంత ఇదిగా శిక్షించేస్తాడు?
ఏం
దేవుడు దేవుడు ఉన్నట్టు చూపిస్తాడు కదా.
సార్ ఈయన ఏమన్నా అంటే సార్, నన్ను నమ్మకపోతే
లేదండి లేదండి, అసలు వాళ్ళు ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? అక్కడ ఎవరిని నమ్మితే వాళ్ళు దేవుడు అలాంటిది కలగజేశారు. ఏ నన్ను నమ్మకుండా వేరే వాళ్ళని నమ్ముతున్నారు అంటే వేరే వాళ్ళు ఎవరున్నారు అక్కడ, వాళ్ళ ద్వారా వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళు ఎలాంటి కార్యాలు ఇరుక్కున్నారు, వాళ్ళు చేసే పనులు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకుంటే, దేవుడిని నమ్ముకుంటే, యెహోవా దేవుడిని నమ్ముకుంటే ఆయన దీవిస్తాడు, మంచి వర్షం ఇస్తాడు, మంచి భూఫలం ఇస్తాడు, మంచి గర్భఫలం ఇస్తాడు. కానీ అక్కడ ఉన్న పర్టికులర్ మనుషులు ఏం చేస్తే ఆ శిక్ష సంపాదించుకున్నారు? వాళ్ళు దేవుని కాదని ఇంకొకరిని ఎవరినో నమ్ముకుని ఉంటారు ఆ పర్టికులర్ పాయింట్లో. ఆ దేవుడు ఎలాంటోడు? మీరు అవన్నీ ఆలోచించాలి. ఈ క్వశ్చన్ అడుగుతున్నారంటే మీరు అవి కూడా ఆలోచించి అసలు ఎందుకు దేవుడు ఇంత విధంగా కోపపడుతున్నాడు వీళ్ళ మీద? ఏ దేవుడు కోపపడ్డండి, ఏ దేవుడు నాశనం చేయడు. అదే
కాదండి, ఆయన ఏమన్నాడు మీరు అర్థం చేసుకుంటారు అయ్య గారు. ఆయన ఏమన్నాడంటే నన్ను నమ్మకపోతే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని నాశనం చేస్తా అంటాడు. తర్వాత సార్ యెహోషువ చెప్పండి.
అదే అదే కరెక్టే. ఇప్పుడు నన్ను అంటే నన్ను నమ్మకుండా నన్ను నమ్మకుండా నన్ను నమ్మకుండా వేరే వాళ్ళని ఎవరన్నా నమ్ముతున్నారనే కదా అక్కడ విషయం.
ఆ ఆయన ఏమన్నాడంటే ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే అయ్యగారు, నాకు కూడా కొంచెం తెలుసు అయ్యగారు, ఐగుప్తు దేశంలో వీళ్ళు బానిసలుగా ఉంటారు,
ఆ వేరే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఒక విషయం మీ అవును.
అవునా? ఈ బానిసలుగా ఉన్న వాళ్ళని ఆయన నడిపిస్తాడు మోషే ద్వారా యెహోవా. ఏంటి మీకు పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇస్తానని చెప్పేసి నడిపిస్తాడు కదా.
ఓకే.
నడిపించిన తర్వాత మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించే కాబట్టి మీ తొలి పిల్లలు నాకు బలిమ్మంటాడు ఆయన
ఎవరు?
యెహోవా దేవుడు.
ఏది నాకు చూపించండి.
చూపిస్తానండి, అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
తొలి తొలి పిల్ల తొలి పిల్లల్ని బలివ్వమనలేదండి. తొలి పిల్లలు బలివ్వమంటాం అనేది అసలు టాపిక్కే కాదు. తొలి పిల్లల్ని బలివ్వమనేది అని ఉండదు. కానీ చెప్పేది చెప్పేదేనండి, అక్కడ అక్కడ ఆగండి ఆగండి, నేను చెప్పేది క్లియర్.
కాదండి, ఇప్పుడు ఫరో రాజు ఫరో రాజు మనసు కఠినపరిచి ఐగుప్తు దేశంలో తొలి పిల్లల్ని బలి చేయలేదా యెహోవా?
అది బలి బలిగా బలి అంటారండి దాన్ని. దాన్ని ఏమంటారంటే సంహారపు దూత అక్కడ సంచరించాడండి.
కాదండి, అందరిని చంపేశాడు కదా ఇప్పుడు.
ఆడి కట్
కాదండి ఇప్పుడు సార్, మరి దయచేసి ఇబ్బంది పడకండి. ఇప్పుడు ఫరో అంటే వాడు దుర్మార్గుడు అండి. పైగా వాళ్ళని అప్పగించింది యెహోవా. వాళ్ళకి ఫరో రాజుకి ఇశ్రాయేలుని అప్పగించిందే బానిసలుగా యెహోవా. యెహోవా దేవుడు తలుచుకోకుండా ఏది జరగదు. కాబట్టి అక్కడ అప్పగించాడు, ఆయనే అప్పగించాడు దుర్మార్గుడికి. మరి దుర్మార్గుడు ఏం చేస్తాడు? చంపేస్తాడు. అప్పగించిన ఎవడెవడు? యెహోవా. యెహో యెహోవాని కాదని ఏదైనా జరుగుద్దా? జరగదు కదా.
చెప్పండి.
అక్కడ పడే బాధలు ఇబ్బంది పడతా ఉంటే మోషేకి చెప్పి మీ పితరుల దేవుడైన యెహోవా అని చెప్పండి అంటే వాళ్ళకి నేను ఎవరో తెలియదు అని చెప్పి చెప్తాడు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మోషే చెప్తాడు మా ప్రజల్ని విడిపించమని. తర్వాత యెహోవా ఏమంటాడు? నేను ఫరో రాజు మనసు కఠినపరుస్తున్నా, అతను అంత తేలిగ్గా ఒప్పుకుంటే నా మహిమ ఎలా తెలుస్తుంది ఈ ప్రజలకని అంటాడు. మీరు అన్ని వచనాలతో చెప్పలేం కదా, మీకు తెలుసు. అలా కఠినపరచడం ఎందుకు, వాళ్ళ తొలి పిల్లల్ని చంపడం ఎందుకు, తెగుళ్ళు పుట్టించి? అది తప్పే కదా. పోనీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఐగుప్తు దేశం నుంచి నడిపించేటప్పుడు చాలా మందిని చంపేస్తాడు యెహోవా. ఏంటి ఇగో ఆ మీకు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి. మీకు మేలు చేసేటప్పుడు ఎంత సంతోషిస్తానో మిమ్మల్ని నాశనం చేసేటప్పుడు కూడా అంతే సంతోషిస్తానంటాడు ఆయన. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై రెండు నుంచి అరవై నాలుగులో ఉంటుంది అది. ఆ తర్వాత ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై నాలుగు నుంచి అరవై ఏడు చూడండి. నన్ను కాక వేరే దేవుని పూజిస్తే మీకు ప్రాణ సంకటమే, మిమ్మల్ని నాశనం చేస్తా అంటాడు ఆయన.
ఇప్పుడు అలా కాదండి, మీకు డైరెక్ట్ గా మీ క్వశ్చన్ ఏంటో చెప్పండి, మీకు ఏ ఆన్సర్ కావాలో నేను చెప్తాను.
ఆ ఇప్పుడు దేవుడు అనేవాడు రక్షించాలి కానీ ఇలా చంపడం ఏంటి? దైవ లక్షణాలకి పోలి ఉండదు కదా ఇది. ఇది దైవ లక్షణం కాదు కదా. దేవుడు అంటే రక్షించాలి కదా, చంపడం కాదు కదండి.
ఇది ఇది ఇంకో అది అదేనా మీ డౌట్? అదేనా?
ఆ
సరే సరే ఓకే. ఇప్పుడు మీరు ఈ క్వశ్చన్ మీ అంతటి మీరు అడిగారా, లేదంటే ఎవరిక ఎవరన్నా తెలుసుకోవాలని, లేదంటే ఏదన్నా చేయాలని అడుగుతున్నారా? అది నాకు చెప్పండి క్లారిటీగా.
మీకు తెలుసుకోవాలండి. నేను
మీరు ఏంటంటే మీరు ఎవరండి? మీరు విశ్వాస హిందూసా?
నేను విశ్వాసం సార్, నేను విశ్వాసం సార్, నా నేను విశ్వాసిని.
సరే అండి, ఒక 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 విషయం క్లియర్గా చెప్తున్నాను అండి. ఇప్పుడు దేవుడు చంపేస్తాడు, ఎందుకు చంపుతాడు దేవుడు అని అడుగుతున్నారు మీరు.
ఇప్పుడు పిల్ల సార్, మీ పిల్లల మాంసం మీరే తింటారు, ఆ పరిస్థితి తెస్తానంటాడు ఆయన.
సరే, దేవు ఓకే, ఒక నిమిషం ఒక నిమిషం అండి. మీరు మీరు ఆల్రెడీ మీకు మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, నేను చెప్పేది కూడా వినండి.
ఆ చెప్పండి సార్.
నేను చెప్పేది వినండి, నేను చెప్పేదాకా విని మీకు డౌట్ ఉంటే అప్పుడు అడగండి.
ఆ పర్లేదు సార్.
ఒక ఒక క్వశ్చన్ ఏంటంటే, సరే దేవుడు చంపడు, ఏ దేవుడు అక్కడ ఒకవేళ చంపాడా చంపలేదా లేదంటే అనేది పక్కన పెడితే అక్కడ ఒక వార్నింగ్ ఇచ్చాడు, నేను ఈ విధంగా చేస్తానని. ఏ వాస్తవానికి దేవుడు అనేవాడు ఎవరో కూడా ఎవరో కూడా చంపేస్తాను, నరికేస్తాను, ఎలాగ చేసేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అని అనరు. ఏ ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఏ ఏ విషయాలు అయితే దేవుడు ఉపయోగించారో అక్కడ ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారండి. ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో రకరకాల వాళ్ళతో వీళ్ళు సహవాసం చేశారు. ఏ వాళ్ళు సహవాసం చేసినప్పుడు ఆ మనుషుల పద్ధతులు కొన్ని ఉన్నాయండి. ఏ అక్కడ దేవుడు ఉపయోగించాడంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు, తొలిచూలుని పుట్టిన పిల్లల్ని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేయాలి, ఎందుకంటే తర్వాత పుట్టిన వాళ్ళందరూ ఆశీర్వదించబడతారు అనేది వాళ్ళ నమ్మకం. అది యెహోవా దేవుడికి దానికి సంబంధం లేదు, అది వేరే ఆచారం, వేరే దేవుడు.
ఎక్కడుందండి ఇప్పుడు? మీరు మీరు అన్నారు కదా తొలుసూలు పెట్టిన బిడ్డని అగ్నిలో అగ్నిలో పడేయాలని ఎవరు ఆజ్ఞ ఇచ్చారు?
ఇప్పుడు బయలు అది బైబిల్లో అది ఆ బయలుదేవత ఉంటుందండి. బయలుదేవత గురించి ఒకసారి మీరు మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బైబిల్లో లేదు, బైబిల్ చెప్పేది వినండి పూర్తిగా, బైబిల్లో లేదు కానీ మీకు బయలుదేవత గురించి, బయలుదేవతకి ఏ విధమైన బలి అర్పిస్తారు
నాకు చెప్పండి, అది నేను చూస్తాను గురుగారు, ఇబ్బంది లేదు. బైబిల్లో లేని మీరు ఎట్లా చెప్తారండి? బైబిల్లో ఉన్నది చెప్పండి సార్.
బైబిల్లో లేనిది కాదు, బైబిల్లో లేనిది చెప్పట్లేదండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, బైబిల్లో అన్ని
ఇప్పుడు మీరు బయలుదేవ సార్ బయలుదేవతని చెప్పారని తన పిల్లల్ని చంపినట్టు ఎక్కడా లేదు. యెహోవా చంపినట్టు మాత్రం ఉంది. యెహోవా తన పిల్లల్ని తానే తినిపించినట్టు ఉంది.
బై అంటే ఒక విషయం చెప్తాను వింటారా మీరు? మీరు చెప్పింది పూర్తిగా వినండి.
ఆ
బయలుదేవతకి ఎటువంటి బలులు అర్పిస్తారో మీకు తెలుసా?
బైబిల్లో ఉందా అని అంటున్నా నేను. బైబిల్లో చూపించండి
బైబిల్లో కాదండి, మీకు తెలుసా తెలీదా సార్?
నా బైబుల్
మరి అలాగంటే ఇప్పుడు ఇప్పుడు చాలా విషయాలు జరుగుతున్నాయి కదా ఇప్పుడు.
సార్. బయట నాకు సంబంధం లేదు సార్, మనం బైబుల్ ప్రకారమే మాట్లాడుకోవాలి.
ఓకే ఓకే సరే, మీరు అన్నది కరెక్టే, మీరు అన్నది
బయట నేను సార్ నేను మొన్న ఐదు మటలు చేసి నేను ఇప్పుడు జామీన్ మీద ఉన్నా, నాతో మీకేం అవసరం లేదు.
ఓకే
బైబిల్లో ఉన్నది కావాలి నాకు.
సరే సరే, మీరు ఎన్ని మాటలు చేస్తారు నాకెందుకు, కానీ ఒక విషయం చెప్తాను ఏనంటే, ఇప్పుడు ప్ర ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అన్నీ కూడా బైబిల్లో ఉన్నాయా?
చెప్తున్నాను సార్, ఉదాహరణ చెప్తున్నా సార్. బైబిల్లో ఉన్నది చెప్పండి సార్. నేను చిన్న పుట్టిన పిల్లల్ని తినే పరిస్థితి తెస్తా అన్నాడు యెహోవా దేవుడు అంటున్నాను నేను.
అదే చెప్తున్నా, బైబిల్ అదే అక్కడ అక్కడ వాళ్ళు ఎవరితోనైతే సహవాసం చేశారో
తను పుట్టే పిల్లల్ని అరే బాబు మీ పిల్లల్ని మీరే తినే పరిస్థితి తెస్తానంటున్నాడు.
అదేనండి, అదే అక్కడ ఎవరైతే వాళ్ళు ఎవరితోనైతే సహవాసం చేశారో వాళ్ళు చేసే పద్ధతులు అలాంటివి కాబట్టి ఒకవేళ నన్ను కాదని మీరు ఇలా చేస్తే అక్కడ ఉన్న పద్ధతులు బట్టి మీరే అయిపోతారా బాబు అని వార్నింగ్ ఇచ్చాడు తప్ప అక్కడ ఎవరినైనా చంపేసినట్టు కానీ అలా చేసినట్టు కానీ నాకు ఏమైనా ప్రూఫ్ బైబిల్ నుంచి ప్రూఫ్ ఇవ్వగలరా పలానా చోట ఇలా రాయబడి ఉందని?
ఇవ్వమంటావా? ఇస్తే ఏం చేస్తారు మరి?
వార్నింగ్ ఇచ్చాడా చేశారా?
ఇస్తే ఏం చేస్తారు
ఇస్తే ఏముందండి, ఎక్కడ ఉంది చూపించండి. మీరు ఇస్తే ఏముంది అంటారేంటి?
సార్? అట్లాగా సార్, అన్ని చూపించలేం కదా. ఒకళ్ళు కష్ట చూపించమంటారు కాదండి.
మరి అదే అలాగంటే మరి అలాగే మరి మీరేమో బైబిల్లోనే చూపించమంటారు, బైబిల్లో ఏమైనా అడిగితే చూపించలేమంటారు, మరి ఏం చెప్తారు?
ఇప్పుడు యెహోవా దేవుడు చిన్నపిల్లల్ని తినే పరిస్థితి తెచ్చాడు. నేను చెప్పమంటారా? సరే నేను నిరూపిస్తా చూడండి.
అది వార్నింగ్ అండి, అది అది వార్నింగ్ ఏంటంటే
అంతేగాని తినిపించలేదా? అంతేగాని తినిపించలా, అంతేనా?
అంతే. ఒక మనిషి ఒక విషయం చెప్తాను వినండి.
సరే సరే, రెండో రాజులు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఒక మనిషి ఒక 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 ఆగండి, ఒక ఒకటి చెప్తాను వినండి.
మీరు ఏమన్నారు? వార్నింగ్ ఇచ్చాడు సార్, మీరు ఏమన్నారు?
మీరు చెప్పిన ఏంటి డిస్కషన్ వద్దండి, అనవసరం.
వార్నింగ్ ఇచ్చాడు కానీ అది అది చేయలేదు అన్నాడు. నేను చెప్తా వినండి, ఒక నిమిషం ఆగండి, నాకు టైం ఇవ్వండి.
అలా కాదు, అనవసరమైన డిస్కషన్లు వద్దండి, అనవసరమైన డిస్కషన్లు వద్దు.
రెండో రాజులు ఆరో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు చూడండి. పుట్టిన బిడ్డను వండుకొని తినే పరిస్థితి తీసుకొచ్చాడు యెహోవా. రాజుగారి దగ్గరికి వెళ్తే రెండో రాజులు ఆ ఈ రాజు కూడా అదే అంటాడు, అయ్యో ఈ పరిస్థితి.
ఎవరు ఎవరో యెహోవా తీసుకొచ్చాడా? అది అక్కడ ఉందా? అలాగా అలా రాసి ఉందా? అలాగా అలా రాసిందా?
ఆ నువ్వు బుక్ తీ ఒకసారి,
చదువు చదవండి,
మీరు బుక్ తీయండి.
మీరు చదవండి, మీ దగ్గర ఉంది చదవండి.
అరే మీ దగ్గర బైబుల్ ఉంటే తీయండి సార్, మీరు చెప్తున్నా కదా.
నేను పనిలో ఉన్నానండి, నీకు మీటింగ్స్ పనిలో ఉన్నాను, మీరు తీయండి, మీరు తీసి చదవండి.
ఆ నేను చెప్తా వినండి, నేను క్లుప్తంగా చెప్తాను. అక్కడ ఏమవుతుందంటే కరువు వచ్చి ఒక జంట ఒక పిల్లల్ని తింటారు, ఇంకో జంట వాళ్ళ పిల్లల్ని ఎవరు.
ఓకే, చెప్పండి.
అప్పుడు ఒక రాజు దగ్గరికి వెళ్తారు, అయ్యా మేము నిన్న వాళ్ళ మా పిల్లలు వండుకొని తింటిమి, ఈ రోజు వండుకొని తినడానికి వాళ్ళ పిల్లల్ని ఇవ్వలేదు, మమ్మల్ని మోసం చేశారని చెప్పి రాజు దగ్గరికి వెళ్తే రాజు బాగా బాధపడిపోయి, అయ్యో ఈ దీన పరిస్థితి, దరిద్ర పరిస్థితి యెహోవా తీసుకొచ్చాడని చెప్పి బాధపడతాడు
ఎవరు?
రాజు.
ఓకే,
ఆ మరి యెహోవా చేసిన పనే కదా. ఇప్పుడంటే అక్కడ చెప్పాడు, ఇక్కడ నెరవేర్చాడు. అంటే ఆయన చిన్నపిల్లల్ని తినే పరిస్థితి తెచ్చాడు.
అదే అదే కరెక్టే,
ఈయన దేవుడు ఎట్ట అవుతాడు?
అదే కరెక్ట్ కరెక్టే కరెక్టే కరెక్టే
ఈ ఈ దేవుణ్ణి మీరు ఎలా పరిచయం చేస్తారు? అందులో కూడా మీరు గుడి దగ్గర మీ పోస్టులు ఎందుకు అతికిస్తారు?
ఓకే.
ఇంత దరిద్రమైనటువంటి ఈ వచనాల్ని గుడి దగ్గర ఎందుకు అతికిస్తున్నారు? మా మేము పవిత్రంగా బాగా ఆరాధించే హిందూ గుడి దగ్గర, హిందూ గుడి దగ్గర మీరు హిందూ గుడి దగ్గర అతికిస్తున్నారు.
ఏ ఏ గుడి దగ్గర ఏ గుడి దగ్గర
ఇవన్నీ తీసుకొచ్చి
ఏ గుడి దగ్గర ఏ గుడి దగ్గర అంటించారు?
అంటించారు. నీకు అడ్రస్ కూడా పెడతాను, ఆ పెడతాను.
పెట్టండి, అడ్రస్ పెట్టండి.
ఇంకొకటి దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్ నాకు. ఇప్పుడు మీరు ఏమన్నారు?
చెప్పండి.
అలా వార్నింగ్ ఇచ్చారు కానీ చేయలేదు అన్నారు. ఇక్కడ ప్రూఫ్ ప్రూఫ్ చూపిస్తున్నా.
ఓకే ఓకే, నేను సమాధానం చెప్పేదాకా మీరు వింటానంటేనే చెప్తాను.
రెండో రాజులు ఆరో అధ్యాయము ఈ ఇరవై ఏడు నుంచి ముప్పై రెండులో ఉంది అది.
నేను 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 సమాధానం నేను సమాధానం చెప్పేదాకా మీరు ఉంటానంటేనే చెప్తాను, లేదంటే చెప్పను నేను.
చెప్పండి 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 చెప్పండి.
మీరు ఏదేదో వాదం వాదం పెట్టుకుంటే నేనేం చెప్పలేను.
ఏమండి, మేము మీ గొర్రెలం కాదండి, మీరు చెప్పండి, మేము వింటాం.
ఓకే ఓకే, మీరు గొర్రెలు కాదో మీరు ఏంటో అది మనం మీరు మీరు నిర్ణయించుకోండి, నాకేం చెప్పకండి. కానీ మీకు ఆ పరిస్థితి అక్కడ వాళ్ళకి ఎందుకు వచ్చింది అనేది మొత్తం చదవండి. రాజులు ఒక చోట, దినవృత్తాంతాలు ఒక చోట, ద్వితీయోపదేశం అది కాదు చదవద్దు.
బాబు అక్కడ అక్కడ వార్నింగ్ ఇచ్చాడు, ఇక్కడ రెండో రాజులు నెరవేర్చారు. ఇప్పుడు బైబిల్లో ఏమంటది?
వాళ్ళకి ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి?
వాక్యము కొత్తదంతా కొత్తది ఇంత ఇవ్వబడినని ఉంటది కదా.
సరే ఇప్పుడు ఓకే ఓకే ఇప్పుడు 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 యెహోవా దేవుడు ఉన్నాడు కరెక్టే.
అన్ని ఒకేసారి ఉంటాయా? ఉండవు కదా.
సరే మీరు అన్నట్టుగా ఆయనే కల్పించాడు అనుకున్నాం. ఏ ఆయన కల్పించకుండా ఎవరో నాశనం అవ్వలేదా? ఆయనే నాశనం చేసాడు అన్ని.
కాదండి, నాకు చావు వచ్చి నాకు చావు వచ్చి నేను చచ్చిపోవటం ఒకటేను, నువ్వు వచ్చి నన్ను పొడిచి చంపటం ఒకటైతే అయిద్దండి.
అది చెప్పండి.
ఏం మాట్లాడతారు మీరు? చిన్నపిల్లలు వండుకొని పరిశుద్ధ చేసినోడు రా దేవుడు ఎట్ట అవుతారండి యెహోవా దేవుడు?
అదే కదా నేను ఉంది. మీరు అలా కాదండి, మీరు క్లియర్గా మొత్తం వాక్యం చదవండి, బైబిల్ చదవండి.
ఇప్పుడు మీరు దేవుడని ఎవరిని పరిచయం చేయదలుచుకున్నారు? మీరు కోటాలు పెట్టి మీరు కోటాలు పెట్టి ఏంటి దేవుడు అని ఎవరిని పరిచయం చేయాలనుకుంటున్నారు?
పరిశుద్ధుని పరిచయం చేయాలనుకుంటున్నాను.
ఇది పరిశుద్ధత ఎలా? ఇది చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు తినే పరిస్థితి తీసుకొచ్చినోడు పరిశుద్ధత ఎట్లా అవుద్ది?
మీరు అక్కడ ఆగిపోతే ఎలాగా? మీరు అక్కడ ఆగిపోతే ఎలాగా? ఆ పరిస్థితి వాళ్ళే తెచ్చుకున్నారు, యెహోవా దేవుడు కల్పించలేదు.
ఆ ఏమండి, ఏ దేవుడు రక్షించకూడదా మరి? ఆ పరిస్థితి లేకుండా బాబు అంటే ఇంత కక్ష ఏంటి?
ఏ ఏమంది ఏం దేవుడు దేవుడు దేవుడికి దేవు దేవుడికి
దేవుడు అనేవాడు ఇంత సైకోనా? దేవుడు యెహోవా అనేవాడు ఇంత సైకోనా? చిన్నపిల్లల్ని తీసుకొచ్చి తినే పరిస్థితి తెచ్చేంత సైకోనా దేవుడు?
ఇప్పుడు మీరు ఏమంటారు చెప్పండి?
సైకో అంటాను నేను.
మీరేం సరే అనుకోండి, ఇప్పుడు ఏముంది,
ఈ సైకోని ఎట్ట పరిచయం చేస్తారంటున్నాను నేను.
మీరు మీరు వినకండి,
మేము వింటాం కాదండి, మీరెందుకు పోస్టర్ పెట్టారు, మీరెందుకు నెంబర్లు పెట్టారు?
మీరు మీరు వినకండి, మీరు వినకండి, మీరు చూడకండి.
అరే నా వింటాం కదా బాబు, సమాధానం చెప్పు.
ఇది నా పోస్ట్ చూడవలసిన పని మీకేంటి?
పారిపోయావంటే నువ్వు యేసు మీద ప్రమాణం, మీ అమ్మగారి మీద కూడా ప్రమాణం చేస్తానండి నేను చెప్తాను. మీరు పారిపోవద్దు, మీ దగ్గర ధైర్యం దమ్ము ఉంటే మాట్లాడండి.
ఓకే ఓకే
మీరు మీరు పారిపోతే మాత్రం కష్టం.
అదే చెప్తున్నాను, మీరు వినకండి. నేను పారిపోను, ఇక్కడే ఉన్నాను. నా అడ్రస్ కూడా దానిలోనే ఉంది కదా, నా ఫోన్ నెంబర్ కూడా ఉంది.
ఆ
నాకు పారిపోవాల్సిన పని ఏంటి?
అదే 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 మీ మీ పాంప్లెట్ మీద ఉంది అని చెప్తున్నాను కదా నేను.
ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు నేను పారిపోయి అయితే డైరెక్ట్గా మీ అడగకుండా అడిగి ఎయిడ్స్ ఉంది, వీడికి అది ఉంది, ఆడిది గోల్డ్ బిజినెస్ ఇవన్నీ అన్నాను కదా.
కాదు బాబు, నేను మీకు డైరెక్ట్ గా మాట్లాడితే మీరు మాట్లాడరు కదా, మీకు ఎలా మాట్లాడాలో మాకు తెలుసు కదా, మిమ్మల్ని ఎలా బుట్ట వేయాలో తెలుసు మాకు, మిమ్మల్ని ఎలా బుట్టలు ఎత్తే మీరు పడతారో తెలుసు మాకు, అలా చేస్తాం.
కదా మరి మీరు అదే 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 బాబు, నేను నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను, నేను అంత తేలికైన నేను కాదు.
ఇంజనీరింగ్ చదివి నువ్వు ఈ విధంగా ఈ ఇంత దరిద్రం దేవుణ్ణి తీసుకొస్తున్నావు నువ్వు.
నువ్వు వేసే బుట్టల్లో నేను పడను, అర్థమైందా? సరే సరే, నువ్వు నమ్మకయ్యా, నువ్వు నమ్మకో, నీకు నచ్చిన వాళ్ళు నమ్ముకో,
నా నచ్చకదయ్యా, అది తప్పు. నువ్వు పరిశుద్ధుడు అన్నప్పుడు పరిశుద్ధత ఏమన్నా?
నీకు నచ్చిన వాళ్ళు నమ్ముకో, నువ్వు నువ్వు నచ్చిన వాళ్ళు నమ్ముకో, నువ్వు నచ్చిన వాళ్ళు నమ్ముకో, చూడుకో, చూడు.
ఇప్పుడు నువ్వు నువ్వు నెంబర్ పెట్టావు కాదు, ఎయిట్ మీరు నెంబర్ పెట్టారు eight four double six nine zero seven seven double one five ఈ నెంబర్ పెట్టావు.
ఫైవ్ ఓకే పెట్టాను, చేసావు.
నేను ఫోన్ చేశాను, నేను నువ్వు సమాధానం చెప్పాలి, లేదంటే నువ్వు అసలు
దేనికి దేనికి పెట్టాను నేను? దేనికి పెట్టాను? వీటన్నిటికీ సమాధానం చెప్తానని పెట్టలేదు, మీటింగ్స్ కానీ పెట్టాను.
అరే ఎట్ట కదయ్యా, నువ్వు నువ్వు సమాధానం పెట్టాలి.
వాళ్ళు ఎందుకు చెప్పాలి నేను సమాధానం?
నిన్ను ఏ మీటింగ్స్ పెట్టాలి? మీటింగ్స్ ఏముంది ఏముంది పరిశుద్ధత ఏముంది ఇక్కడ?
వాళ్ళు నీకు ఎందుకు చెప్పాలి నేను సమాధానం? అవును అవును.
ఇగో నీకు రెండో రాజులు ఎనిమిదో అధ్యాయము ఒకటి చెప్పేది రెండో రాజు ఎనిమిదో అధ్యాయం పది నుంచి పంతొమ్మిది చూడు.
అప్పుడు ఎప్పుడు రెండో రాజులు మూడో అధ్యాయం అవన్నీ నీకు అనవసరం, నీకు తెలవదు, నీకు తెలియదు, నీకు చెప్పినా అర్థమవదు. నీకు బైబిల్లో ఉన్నదే రెండో రాజులు మూడో రాజులు ఒకటే కాదు.
ఇశ్రాయేలు ఇశ్రాయేలు చిన్నపిల్లల్ని నేలకు వేసి కొట్టి చంపమంటున్నాడు యెహోవా. గర్భిణీ స్త్రీలు గర్భాన్ని చీల్చమంటున్నాడు యెహోవా.
అది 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 యెహోవా ఒకటే చేయలేదు, చాలా మంది చేశారు, అది కూడా తెలుసుకుని మాట్లాడు.
అరే బాబు, ఎవడో చేసిందంట కదయా, దేవుడు చెప్తున్నాడు.
అరే బాబు ఒరే బాబు వద్దు, అరే బాబు ఒరే బాబు వద్దు, అరే బాబు ఒరే బాబు వద్దు, నేను గౌరవంగా మాట్లాడుతున్నాను, నువ్వు కూడా గౌరవంగా మాట్లాడు.
దేవుడు కాదు, అరే అట్లా కదా బాబు, దేవుడు చెప్తున్నాడు.
అరే లేదు, అరే వద్దు, అరే వద్దు, అసలు don't talk that rubbish words.
ఆ సరే చెప్పేది నువ్వు, సరే చెప్పేది నువ్వు నువ్వు దేవుడు చెప్తున్నాడు యెహోవా చంపమని చెప్తున్నాడు అని చెప్తున్నాను.
అరే ఒరే వద్దు, నువ్వు డైరెక్ట్గా నేను గౌరవంగా మాట్లాడుతున్నాను, గౌరవంగా మాట్లాడు. ఓకే, ఓకే, అవును అవును, చెప్పు చెప్పు.
మరి ఏంది పరిస్థితి?
నీకు నేను అక్కడ ఆన్సర్ చేసినా నీకు అర్థం అవదు.
కాదు, చిన్నపిల్లల్ని నేలకేసి కొట్టి చంపమన్నాడు యెహోవా. ఏం చెప్తావు దీనికి సమాధానం?
నీకు నీకు నేను ఆన్సర్ చెప్పినా నీకు అర్థం అవదు. ఏ ఇప్పుడు వదిలే.
అరే చెప్పవయ్యా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పాల్సిందే నాకు సమాధానం.
ఇప్పుడు నిన్ను ఎవరు నమ్ముకోమన్నాడు? నిన్ను ఎవరు నమ్ముకోమన్నాడా? నిన్ను ఎవరు నమ్ముకోమన్నాడు?
నేను నమ్మటం నమ్మకపోవడం ఇక్కడ కాదయ్యా.
నువ్వు మాని మాని నమ్మటం మాని.
అరే ఈ చిన్న పిల్లల్ని చంపమనేవాడు దేవుడు ఎట్ట అవుతాడు?
నువ్వు మానేవయ్యా, నువ్వు మాని, నువ్వు మానేసే నమ్ముకోకు.
చిన్న పిల్లల్ని నేలకేసి కొట్టి చంపమన్నవాడు దేవుడు ఎట్ట అవుతాడు?
సరే కాదని చెప్పు అందరికి.
ఎలా అవుతాడు దేవుడు?
నువ్వు చెప్పుకో, కాదని చెప్పుకో. నాకు నచ్చినట్టు నేను చెప్పుకుంటా, నీకు నచ్చినట్టు నువ్వు చెప్పుకో.
అట్లా కదా నువ్వు చెప్పాలి కదా. చిన్న పిల్లల్ని నేలకేసి కొట్టి చంపమన్నవాడు యెహోవా దేవుడు ఎట్టయితాడు?
అదే చిన్నపిల్ల చిన్నపిల్లోడిని నేలకేసి కొట్టేవాడు దేవుడు కాదు అని చెప్పు.
అరే నువ్వు దేవుడు కాదని నేను చెప్తాను, నువ్వు ఎలా దేవుడు అని చెప్తున్నావు అంటున్నాను నేను.
నువ్వు చెప్పు. నాకు చెప్పు, నాకు తెలిసింది నేను చెప్పుకుంటాను, నాకు తెలిసింది నీకు తెలీదు.
ఏం తెలుసు నీకు? ఇప్పుడు ఏఎస్కేల్ తొమ్మిదో అధ్యాయం ఉంది సార్, చెప్పాను.
నీకు చెప్పను, నీకు నీకు అర్థమవదు.
ఏఎస్కేల్ తొమ్మిదో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిదిలో ఉంటది.
నీ నీకు చెప్పినా నీకు అర్థము కాదు.
చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాతము హతం చేయడి, అందరిని నాశనం చేయండి, నాశనం చేయమంటున్నాడు.
నీ నీవు ఏజ్కేలు ఈజ్కేలు నీకేం నీకు అవన్నీ అనవసరం. నీ
హలో,
చెప్పు మనుషులు.
అందరినీ నాశనం. చిన్న పిల్ల ఏఎస్కేల్ తొమ్మిదో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల్లో చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాతము హతము చేయండి అంటున్నాడు యెహోవా.
నీకో విషయం చెప్పనా? నీకో విషయం చెప్పనా? అలాగే.
మరి ఈ చంపమంటున్నాడు, ఈ విధంగా చంపమనేవాడు దేవుడు ఎట్లా అవుతాడు? మీరు ఏ కూటాలు పెట్టి ఏ వచనాలు చెప్తారు ప్రజలకి?
మీరు వెళ్ళండి రా, మీరు పని చూడండి, నేను మాట్లాడుతున్నాను కదా.
అరే అంటావేరో నాకు అర్థం కాదు. నువ్వు మళ్ళీ మరి నువ్వు మర్యాద చెప్తున్నావు గుట్లే కాదురా.
ఏంటి
మీరు మనుషులు పెంట తింటున్నారా ఇంతమంది?
ఏ నువ్వు రాగి అనుకో,
అరే వాళ్ళు పెంట తినంటారా, నేను ఏది తింటారా చెత్తనాయాలా?
నీ రా రాగి రాగి అనుకో, నువ్వు రాగి అనుకో.
ఏం పాస్టర్రా మీరు? ఇక్కడ ఇంత దరిద్రం ఉంటే, అరే ఎర్రిపుక ఇంత దరిద్రం ఉంటే ఏముంటుందిరా మీది బైబుల్లో?
ఏ రా రాగి అనకే నువ్వు. నీకు దమ్ముంటే సరిగ్గా మాట్లాడు, నీకు దమ్ముంటే సరిగ్గా.
అరే ఎర్రిపుక, నేను అరే ఎర్రిపుక్ గారు, అరే ఎర్రిపుక్ గారు, అరే ఎర్రిపుక్ గారు, నేను చెప్పేది ఏంటంటే ఇంత దరిద్రం ఉన్నటువంటి, అరే ఎర్రిపుక్ గారు, ఇంత దరిద్రం ఉన్నటువంటి బైబుల్ పరిశుద్ధుడు ఎట్టయితాడు?
ఏ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నీకు అవసరమా ఇల్లు? చెప్పు చెప్పు. ఏహే నువ్వు సరిగ్గా మాట్లాడు, నువ్వు నువ్వు సరిగ్గా మాట్లాడు.
ఈ పనికి మాల ఎదవ దేవుడు ఎట్టవుతాడు సార్ అని అడుగుతున్నా మర్యాదగా.
కాదు కాదు, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎదవేనంటావా దేవుడు యెహోవా అనేవాడు?
కాదు ఏం చేయమంటావు? అవును యాదవ ఏం చేయమంటావు?
ఆ రైట్. ఇప్పుడు యెహోవా దేవుడు ఎదవంటావు,
ఏ సరే ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? నువ్వు ఎలా నమ్ము?
ఏం చేయమంటే కదా ఇంత ఎదవని, మరి నువ్వు ఎదవని ఒప్పుకున్నప్పుడు ఈ ఎదవని ఎట్ట పరిచయం చేస్తావురా?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అని చెప్తున్నాను కదా, నా ఇష్టం నమ్ముకున్నాను.
ఏమి ఇస్తావా నీ ఇష్టం? యెహోవా దేవుడు ఎదవన్నావు, ఓకే. ఇంత ఎదవని ఎట్ట నువ్వు నమ్ముతావు? ప్రజలకు ఎట్ట నమ్మిస్తావు అంటున్నా నేను.
నువ్వు చెప్పు, నువ్వు నమ్మొద్దని చెప్పు. నేను నమ్మ నమ్మని చెప్తాను, నమ్మొద్దని చెప్పు.
కాదురా, ఇప్పుడు నిజం ఉండాలి కదా.
ఏ రా అనుకో, రా అనుకో, తిన్నగా మాట్లాడుతాను నేర్చుకో.
చిన్నపిల్లల్ని చంపమంటే పెద్దవాళ్ళని చంపమన్నాడు. కాదురా బే, కాదురా బే గారు, అరే పాలే గారు,
రా అంటే తిన్నగా మాట్లాడు నువ్వు. ఏ బాబు నీకు బూతులు ఆడటం లేదంటే సరే కాదు, నీకు అలా కాదు, నీ బూతులు ఆడటం, పనికి మాలిన మాటలు మాట్లాడటం, ఎదవేషాలు వేయడం నీకు ఎవడు నేర్పాడో నాకు తెలుసు.
సార్ కొజ్జా గారు, నేనేం చెప్తున్నానంటే ఇంత ఎదవని దేవుడు ఎట్ట అంటారు? కాదండి కొజ్జా గారు, సార్ అట్ట కాదు పాస్టర్ కొజ్జా గారు, నేను ఏమంటున్నానంటే ఇంత దరిద్రుడిని నువ్వు ఎట్ట దేవుడు అంటావు సార్?
నువ్వు ఏం చూసి నేర్చుకున్నావో. నీతో మాట్లాడవలసిన నాకు పని లేదా? ఇదిగో నీకు ఏమైనా కావాలంటే
అరే నువ్వు ఫోన్ పెట్టేది ఏంటంటే నీ ఏహో ఎంత కొజ్జాడో నువ్వు కూడా కొజ్జోడు అయిపోతావు. ఫోన్ పెట్టేస్తే కొజ్జోడివే.
పోనీ అనుకో. ఓకే, అవును అవును అదే నేను అదే ఏంటి ఏంటి అవును అంతే.
నువ్వు కొజ్జోడివేనా? నీ పిల్లలు నీ పుట్టలేదా?
ఓకే. ఏ తొక్కేస్తాను ఎక్కువ చేసావంటే.
అరే ఎరుపుకా మరి అందుకేరా నేనేమంటా, నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు కొజ్జోడు అన్నట్టేరా?
ఏ నువ్వు సరిగ్గా మాట్లాడు. వద్దు, ఆ బూతులు తిడుతున్నాడు, నువ్వు తిట్టుకోకు. చెప్పు.
అరే ఎరుపుకా గారు, అరే కొజ్జా గారు, అరే పనికి మాలోడు గారు, ఫోన్ పెట్టకుండా మాట్లాడు.
హలో, నువ్వు వెళ్ళి నాన్సీ, నేను మాట్లాడుతాను బాబు.
సార్ పాస్టర్ గారు, నేను మర్యాద చెప్పినప్పుడు మర్యాద విను.
చెప్పండి.
పరిశుద్ధుడు దేవుడు అన్నప్పుడు పరిశుద్ధత ఉండాలి.
నాకేం పనే నీతో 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 మాట్లాడవలసిన నా పని ఏంటి చెప్పు.
నువ్వు యెహోవా, నువ్వే దేవుడు, నువ్వు యెహోవా అని నువ్వు ఎదవ అన్నావు, ఓకే ఎదవే అని ఒప్పుకుందాం.
నా నాకు బోలంత పని ఉంది, నాకు బోలంత పని ఉంది.
నువ్వు యెహోవాని ఎదవన్నావు, ఎదవని ఒప్పుకుందాం.
ఓకే కరెక్ట్. ఓకే ఒప్పుకున్నాను.
మరి ఎదవని ఎట్ట పరిచయం చేస్తావు నువ్వు?
నా ఇష్టం, నా ఇష్టం,
అదేమి సార్
అదే నా ఇష్టం. నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, నాకు ఇష్టం.
కా ఇంత ఎదవని ఎట్ట ఒప్పు ఇంత కా sir
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
sir
Me.
Sir
sir చెప్పండి సార్.
కాదు సార్, ఇంత ఎదవని ఎట్ట ఎట్ట మీరు నమ్ముతున్నారు సార్? ఈ ప్రజల్ని ఎందుకు జీవితాలు, వాళ్ళ జీవితాలతో ఎట్ట ఆడుకుంటున్నారు సార్ మీరు?
నువ్వు నువ్వు నమ్ముతే నువ్వు నువ్వు నమ్మొద్దు, నువ్వు మాని, నువ్వు నమ్మొద్దు మాని.
అట్టగా సార్, నేను నమ్మటం కాదు, ప్రజల్ని ఎలా నమ్మిస్తున్నారు, ఎందుకు నమ్మిస్తున్నారు ఇంత దారుణమైనటువంటిది?
వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమైతే నమ్ముతారు, లేకపోతే మానేస్తారు. నీకేంటి ప్రాబ్లం?
కాదండి, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఒక అమ్మాయి పోతుంది అనుకో, చెప్పేదేనండి.
కాదండి గిండి వద్దమ్మా, కాదండి గిండి వద్దు. ఇప్పుడు దాకా నువ్వు బూతులు మాట్లాడావు.
కాదురా, అరే అరే కొజ్జా గారు, నేను చెప్పేదేనరా.
సరే పెట్టే. నీ నీతో నీ అంత ఖాళీగా నేను లేను, కానీ నేను పనికి మళ్ళీ ఎవరితో మాట్లాడవలసిన పని కూడా నాకు లేదు.
అరే నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు కొజ్జాడు అన్నట్టు లెక్క, నీ ఇష్టం.
పెట్టి.
నువ్వు కొజ్జా.